ఇక్కడ చూసుకుంటే ఇదే మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి మూడు పార్టీలు చేసిన ప్రచారం ఏదైతే ఉందో చివరి రోజు ప్రచారం సందర్భంగా మూడు పార్టీలు చేసిన కొన్ని వ్యాఖ్యలు ఇక్కడ ఉన్నాయి, పార్టీ నేతలు చేసిన వ్యాఖ్యలు. ముందుగా అధికార కాంగ్రెస్ తరపున చూసుకుంటే బీజేపీ తెచ్చిందేమీ లేదు, బీఆర్ఎస్ కు అర్హతే లేదు అంటూ కూడా ఆయన కామెంట్ చేశారు. సో ప్రజా సంక్షేమం అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది అంటూ కూడా ముఖ్యమంత్రి స్వయంగా పిలుపునిచ్చారు. ఇక బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ప్రభుత్వాల పనితీరును విశ్లేషించి ఓటెయ్యాలి అంటూ కూడా ప్రజలకు సూచనలు చేశారు ఆయన. సో ఏ ప్రభుత్వం ఎలాంటి పాలన తెచ్చింది, ఎలాంటి పాలన కొనసాగించింది, ప్రజలకు ఎంత మేర అభివృద్ధి జరిగింది ప్రభుత్వం తరపున అని చూసి మరి ఓటేయాలి అంటూ కూడా సూచించారు. సో కిషన్ రెడ్డి, బండి సంజయ్లు ఏ ఒక్క పథకానికైనా అదనంగా నిధులు తెచ్చారా అంటూ ప్రశ్నించారు. ఇక మోదీని చూసి ఓట్లు వెయ్యాలి అంటున్నారు, మోరీలో చెత్త తీయడానికి మోదీ వస్తారా అంటూ కూడా బీజేపీ నేతల్ని ఉద్దేశిస్తూ ఆయన చేసిన వ్యాఖ్యలు. సో ఇటీవల ప్రచారంలో భాగంగా బీజేపీ నేతలు సో మోదీని చూసి, మోదీ పాలన చూసి ఓటు వేయండి అని పిలుపునిచ్చిన నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇవి. సో ఇప్పుడున్న సమస్యలన్నిటికీ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావే కారణం, ముఖ్యంగా గత ప్రభుత్వమే ప్రధాన కారణం అంటూ కూడా ఆయన ఆరోపించారు. బీఆర్ఎస్ అనే మొక్కను మళ్లీ మొలవనివ్వద్దు అంటూ కూడా పిలుపునిచ్చారు ఆయన. సో మున్సిపల్ ఎన్నికల్లో త్రిముఖ పోటీ ఉంది అంటూ కూడా వ్యాఖ్యలు చేశారు. ఇక బీఆర్ఎస్ తరపున ప్రచారం చూసుకున్నట్లయితే చివరి రోజు ప్రచారం అయితే హోరెత్తిచ్చారని చెప్పాలి. సో కాంగ్రెస్ కు మళ్లీ ఓటేస్తే ఆగమే అంటూ కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు ఇవి. ఇప్పటికీ గోసపడుతున్నాం, ఇకపై ఆ పరిస్థితి వద్దు అంటూ కూడా ప్రజలకు పిలుపునిచ్చారు ఆయన. సో కేసీఆర్ ని తిట్టిన వాళ్ళని వదలబోం అంటూ కూడా స్పష్టం చేశారు. ఇక బీజేపీ తరపున చూసుకుంటే కాంగ్రెస్ బీజేపీ మధ్య మున్సి పోరు. సో రాష్ట్రంలో బీఆర్ఎస్ కనుమరుగైంది, హామీలను విస్మరిస్తూ కాంగ్రెస్ నయవంచన చేస్తుంది అంటూ కూడా బీజేపీ తరపు నుంచి వచ్చిన వ్యాఖ్యలు ఇవి. ఇదే మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి పురహోరుకు తెర అంటూ కూడా ఒక వార్తను మనం ఇక్కడ చూసుకోవచ్చు. సమావేశాలు, ర్యాలీలు సహా అన్ని రకాల ప్రచారంపై నిషేధం. సో చివరి రోజు ఎన్నికల ప్రచారం ముగియడంతో సో నిన్నటితో తెరపడింది ఎన్నికల ప్రచారానికి. సో ఇకపై ఎలాంటి ప్రచారాలు సోషల్ మీడియా కానివ్వండి, ఫోన్లలో కానివ్వండి, ఎలాంటి ప్రచారాలు చేయకూడదు అంటూ కూడా రాష్ట్ర ఎన్నికల సంఘం అయితే నిషేధం విధించింది. మొబైల్ ఫోన్లు, సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేసినా కూడా శిక్ష తప్పదు అంటూ కూడా స్పష్టం చేసింది. సో పోలింగ్ ఏర్పాట్లపై కలెక్టర్లతో ఎస్ఈసి వీడియో కాన్ఫరెన్స్ కూడా నిర్వహించింది. అలాగే వీటితో పాటు డిస్ట్రిబ్యూషన్, రిసెప్షన్, కౌంటింగ్ సెంటర్ల వద్ద ఏర్పాట్లపై కూడా ఆరా తీసినట్టే తెలుస్తుంది. సో పోలింగ్ కి సంబంధించి ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, కట్టుదిట్టమైన ఏర్పాట్లు జరగాలి అంటూ కూడా స్పష్టంగా వివరించినట్టు తెలుస్తుంది. సో నేడు పోలింగ్ కేంద్రాలకు తరలనున్న 20,000కు పైగా మందికి పైగా సిబ్బంది, అలాగే 25,000 మందికి పైగా పోలీసులతో ఎన్నికల బందోబస్తుని కూడా రాష్ట్ర ఎన్నికల సంఘం సిద్ధం చేసింది. సో 7 కార్పొరేషన్లు, 116 మున్సిపాలిటీలో రేపే పోలింగ్ కూడా జరగనుంది. ఇక ప్రతి పత్రికలోనూ ఈ చివరి రోజు ఎన్నికల ప్రచారానికి సంబంధించిన వార్తలే ప్రధానంగా కనిపిస్తున్నాయి. సో ఇందాక చూసుకున్నాం. సో కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేసే దమ్ము లేదని ఒప్పుకోండి అంటూ కూడా బీజేపీ తరపున వ్యాఖ్యలు. సో పాతాళంలో దాక్కున్న రేవంత్ ను వదిలిపెట్టం అంటూ కూడా కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు. ప్రచారానికి తెర, ప్రలోభాల ఎర. సో రంగారెడ్డి జిల్లా పుర పోరులో నోట్ల వరద, 6 పురపాలికల్లో 250 కోట్ల ఖర్చు. సో ఎన్నికల ప్రచారానికి తెరపడడంతో సో ఇప్పుడు పంపకాలు జరుగుతున్నాయి. సో డబ్బు పంపకాలు కానివ్వండి, ఓటర్లను ఆకట్టుకునే విధంగా అటు అభ్యర్థులు, పార్టీ నేతల తరపు నుంచి అందరూ కూడా ప్రయత్నాలు అయితే ముమ్మరం చేశారు. సో శంకర్పల్లి, మొయినాబాద్, చేవెళ్లలో పోటా పోటీగా పంపిణీలు జరుగుతున్నాయి. కుటుంబ అవసరాలన్నీ తీర్చేస్తున్న అభ్యర్థులు. శంకర్పల్లిలో కొందరి ఖర్చు 6 నుంచి 8 కోట్ల వరకు వ్యాచిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో చేవెళ్లలో ఇంటింటికి అరతులం బంగారం ఆఫర్ కూడా చేశారు అభ్యర్థులు. సో వలస ఓటర్లకు తాయిలాలు. సో వలస ఓటర్లను రప్పించేందుకు కూడా వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కూడా వేచించి మరి వారిని పిలిపించి ఓట్లు వేపిస్తున్న వైనాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల్లో ఓటర్లకు భారీ ఎత్తున నగదు పంపిణీ జరుగుతుంది. సో ఈ రోజు, రేపు ఇంకా ఇది హై రేంజ్ కి వెళ్లే అవకాశాలు ఉన్నట్టు కూడా అంచనాలు వినిపిస్తున్నాయి.